శ్రీ గురుభ్యో నమః. వారం వర్జం. ఫిబ్రవరి 5, 2026 గురువారం. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, మాఘమాసం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, కృష్ణపక్షం, శ్రవణకార్తె, చవితి రాత్రి 12:26 వరకు. నక్షత్రం ఉత్తర ఫల్గుని రాత్రి 11:01 వరకు. వర్జం ఉదయం 7:55 నుండి 9:37 వరకు. దుర్ముహూర్తం ఉదయం 10:27 నుండి 11:13 వరకు. మరలా మధ్యాహ్నం 3:03 నుండి 3:49 వరకు. రాహుకాలం మధ్యాహ్నం 1:30 నుండి 3 గంటల వరకు. ద్వాదశ రాశులు. మేషరాశి. ఇతరుల మీద ఆధారపడకుండా ప్రతి పనిని స్వయంగా పరిశీలించుకోవడం మంచిది. విద్యా ఉద్యోగ అవకాశాలు పొందుతారు. వృషభ రాశి. పరిష్కారం లేని సమస్యలను కాలానికి వదిలేయడం వలన ఒత్తిడి నుండి బయటపడతారు. వస్త్రలాభం. మిథున రాశి. ప్రయాణాలను సాధ్యమైనంత వరకు వాయిదా వేయడం ఉత్తమం. నూతన కార్యక్రమాలకు శ్రీకారం. కర్కాటక రాశి. మిమ్మల్ని ఇరుకున పెట్టడానికి సాగించే ప్రయత్నాలు కొనసాగుతాయి. మిత్రుల కలయిక, వాహన సౌఖ్యం కలదు. సింహరాశి. పెద్ద స్థాయి కలిగిన వ్యక్తులు కూడా మీ నుండి సలహాలను, సూచనలను అందుకుంటారు. పోటీ పరీక్షలలో విజయం. కన్యారాశి. మీ మేధస్సు మీకు మాత్రం ఉపకరించదు. చిన్న చిన్న పనులకు కూడా అధికంగా శ్రమించవలసి ఉంటుంది. తులారాశి. గతంలో చేసిన పొరపాట్లను సరిదిద్దుకోవడానికి అవకాశాలు కలిసి వస్తాయి. నేర్పుగా అందిపుచ్చుకోండి. వృశ్చిక రాశి. జీవిత భాగస్వామితో ఏర్పడిన విభేదాలు తొలగిపోతాయి. ముఖ్యమైన పనులు నిదానంగా పూర్తి. ధనస్సు రాశి. నూతన పెట్టుబడుల విషయాలలో తొందరపాటు వద్దు. వివాదాలకు దూరంగా ఉండండి. మకర రాశి. ఎదురు చూస్తున్న అవకాశాలు లాభిస్తాయి. సోదరుల నుండి ముఖ్యమైన సమాచారం అందిస్తారు. కుంభరాశి. పోటీ పరీక్షలు, ఇంటర్వ్యూలలో విజయం సాధిస్తారు. వస్త్రాలు కొనుగోలు చేస్తారు. కాంట్రాక్టులు దక్కుతాయి. మీనరాశి. దుష్ప్రచారాలను సమర్థవంతంగా ఎదుర్కొంటారు. శ్రమకు తగిన ఫలితం అందుకుంటారు. కాంట్రాక్టులు లాభిస్తాయి. నమస్కారం.